గాజాలో శాంతి స్థాపన కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నాలు ఫలించే సూచనలు కనిపిస్తున్న వేళ కూడా, రాయబారాలు జరుగుతున్నప్పటికీ కూడా, శాంతితో ఉండాలని చెప్పినప్పటికీ కూడా ఇజ్రాయెల్ తన దాడులను ఎక్కడ ఆపడం లేదు. శనివారం గాజాపై జరిపినటువంటి దాడుల్లో సుమారుగా 20 మంది వరకు కూడా పాలస్తీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. అమాయకులైనటువంటి వాళ్ళు, చిన్నవాళ్ళు, స్త్రీలు, ఇట్లాంటి వాళ్ళు. ఈ పరిణామం శాంతి ప్రక్రియపై నీలి నీడలు కమ్ముకునేలా చేస్తుందండి. స్థానిక అధికారుల కథనం ప్రకారం అయితే గాజా సిటీలోని ఒక ఇంటిపై జరిగిన దాడిలో నలుగురు, దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్లో జరిగిన దాడిలో మరో ఇద్దరు, ఇట్లా 20 మంది వరకు కూడా మరణించారు. బందీల విడుదల, యుద్ధ విరమణ లక్ష్యంగా ట్రంప్ ప్రతిపాదించినటువంటి శాంతి ఒప్పందానికి హమాస్ సానుకూలంగా స్పందించింది. కొద్ది గంటల్లోనే ఈ దాడులు జరగడం గమనార్హం. ఏమనుకోవాలి ఈ వింత పోకడలు? అంతకుముందు ట్రంప్ ప్రతిపాదించిన శాంతి ప్రణాళికకు హమాస్ అంగీకారం తెలిపింది. ఇజ్రాయిల్ కూడా ఒప్పందంలోని మొదటి దశను తక్షణమే అమలు చేయడానికి సిద్ధపడింది. ఆ విధంగా ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కార్యాలయం ప్రకటించింది కూడా. మరి బందీల విడుదలను ఈ దశలో చేపట్టనున్నారు, విడుదల చేద్దామని. కానీ ఈ లోపు మరలా ఇలా చేస్తున్నారు. మరి ఏమవుతుంది ఇది? నమస్తే.